అన్న అన్న కొంచెం వెనక్కి రా. అన్న కొంచెం వెనక్కి రా.
పిల్లలు హ్యాండ్స్ వాష్. మూడవది వేళ్ల మధ్యన పిల్లలు వాష్ చేసుకుంటున్నారు. నాలుగవది చేతులు రెండింటి మధ్యలో పెట్టి రబ్ చేసుకున్నారు.
ఆ ఫ్లాష్ ఫ్లాష్ ఎందుకు పెడతావు?
ఐదు ఐదవది బొటన వేలు, ఆరవది మణికట్టు, ఫైనల్ గా వాటర్ ద్వారా చేతులు శుభ్రపరచుకుంటున్నారు మేడం. ఈ ఆరు లక్ష్యాల ఆరు రకాల పరిశుభ్రత కార్యక్రమాలు ప్రతిరోజు పిల్లలు శుభ్రపరచుకుంటారు మేడం. ఇది పిల్లలకు ప్రతి ఒక్కరికి అవగాహన.
అంటే అట్టలు ఉన్నాయి దాంట్లో. ఆ, మొత్తం ప్లాస్టిక్ అన్న.
ప్లాస్టికే రాస్తాం.
ప్లాస్టిక్ రాదు.
ఇంకేమన్నా చిన్న అదర్స్ రండమ్మా, మీరు కాటు అవేర్నెస్ అనమాట. దాని మీద ఒక రెండు ముక్కలు మీరు వచ్చి మాట్లాడండి ప్లీజ్.
ఇంట్రడ్యూస్ చేసుకొని.
Katuru Public School. Uh, if if we if we does not do that, we get diarrhea and many diseases. We should be careful while eating, taking healthy food.
Good. Swachhandhra Swarnandhra అనే కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ప్రోగ్రాం ఇది. సో ఈ సంవత్సరం జనవరి నుంచి, మొదటి నెల నుంచి ఇది ప్రారంభమైంది. ప్రతి శనివారం, ఈ రోజు శనివారం మూడో శనివారం తెలుసు కదా, ఆ? ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమం ఒక్కొక్క థీమ్తో, అంటే మొదటి ఇది స్టార్ట్ the clean start అని ఒక థీమ్తో స్టార్ట్ చేశాము. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ఈ నెల అయితే మనము పర్సనల్ అండ్ కమ్యూనిటీ హైజీన్ అనే ఒక థీమ్ తీసుకున్నాము. దాని ప్రకారం జరుపుకుంటున్నాము ప్రతి నెల మూడో శనివారం. అర్థమైందా? అన్ని అన్ని గ్రామంలో, అన్ని ఎడ్యుకేషనల్ స్కూల్స్లో, అంగన్వాడీ సెంటర్స్లో, మెడికల్ హాస్పిటల్స్లో, గవర్నమెంట్ ఆఫీసెస్ అన్ని చోట్ల ఆ పరిశ్రమని శుభ్రంగా ఉంచుకోవాలి. దానికి క్లెన్లీనెస్ యాక్టివిటీస్ చేస్తాము. అదేవిధంగా మనకు ప్లాస్టిక్ ప్లాస్టిక్ గురించి మీ స్కూల్లో చెప్పారా? ప్లాస్టిక్ వాడకూడదు. సో దాని గురించి ఒక అవగాహన అందరికీ కల్పించాలన్నది అది చేశాము. ఆ క్రమంలో ఈ నెల మూడవ శనివారం personal and community hygiene. So ఇప్పుడే మీకు డిపిఓ గారు చెప్పారు వ్యక్తిగత శుభ్రత. వ్యక్తిగత శుభ్రతలో ఏం చేయాలి ఇప్పుడు మాట్లాడిన వారు కూడా చెప్పారు. ప్రతిరోజు టూ టైమ్స్ స్నానం చేయాలి. ఇక్కడ ఎంతమంది టూ టైమ్స్ స్నానం చేశారు ప్రతిరోజు? చేస్తున్నారా? ఏ పూట? గుడ్, ఓకే. తర్వాత హ్యాండ్ వాష్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ వాష్ ఎలా చేయాలని చెప్పారు, అందరికీ తెలుసా ఎలా? ప్రా అందరూ సో ఎప్పుడెప్పుడు చేస్తారు? ఆ? ఏంటి? Then injections అవి అన్నీ తీసుకోవాల్సి వస్తుంది. దాని నుంచి మిమ్మల్ని కాపాడుకోవాలంటే మీరు ఏం చేయాలి? హ్యాండ్ వాష్ చేయడం చాలా సింపుల్, బట్ చేయకపోతే పెద్ద డిసీజ్ వస్తాయి. అర్థమైందా?
ఇది మీరందరికీ చెప్తారా? మిగతా వారు కూడా చెప్తారా? చెప్పాలి. మీరు చెప్తే మీ ఇంటిలో ఉన్న పెద్దవాళ్ళు కూడా మీరు చెప్పాలి. చిన్నపిల్లలు చేస్తారు, because మీ స్కూల్లో మీకు చెప్తారు కాబట్టి దాని ప్రకారం చేస్తారు, పెద్దవాళ్ళు చేయరు. అందరూ కూడా హ్యాండ్ వాష్ సరిగా చేయాలి. సో మీ అమ్మ మీ అమ్మ నాన్నకు, మీ రిలేటివ్స్కు మీరు చెప్పాలి. చెప్తారా? Okay, good. So ఇంకా మీరు మీ నాన్న కూడా చెప్తారా? గుడ్. సో అందుకే ఈరోజు అందరు పిల్లల్ని కూర్చోబెట్టి పిల్లలకు చెప్పాలి అని ఈ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాము. అర్థమైందా ఇప్పుడు ఎందుకు ఈ ప్రోగ్రామ్ పెడుతున్నామని? తర్వాత మీ వాటర్ని మీరు ఎలా తాగుతారు? వేడి చేసిన వాటర్ తాగుతారా are A water తాగుతారు? నిజంగా? ఓకే. క్లీన్గా మీ స్కూల్ ఉండాలి, క్లీన్గా మీ అంగన్వాడీ సెంటర్.
ఎక్కువ సంఖ్యలో పిల్లలకు, అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలకు, వారికి ఒక పర్సనల్ హైజీన్, వ్యక్తిగత ఆ, పరిశుభ్రత గురించి ఒక అవగాహన కల్పించడం. దాంట్లో భాగంగా వాష్ అంటే వాటర్, శానిటేషన్ అండ్ హైజీన్, దాని గురించి అందరికీ కూడా మీకు ఆల్రెడీ తెలుసు. ఇప్పుడే కొంతమంది పిల్లలతో స్కూల్లో జరిగిన కార్యక్రమంతో కార్యక్రమంలో పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వారు చాలా చక్కగా చెప్తున్నారు. బట్ అందరికీ కూడా అవగాహన అనేది ఉంది. బట్ ఎంత వరకు మీరు డే టు డే లైఫ్లో పాటిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. సో ఇప్పుడే మనకు ఒక వన్ మంత్ ముందు కొద్దిగా డైరియా కేసెస్ వచ్చాయి. సో ఇలాంటి అదే విధంగా ఇంకా ఏ ఫీవర్, ఏ డిసీజ్ అయినా కూడా ముందు వాటర్, శానిటేషన్, దీని వల్లనే మనకు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి పర్సనల్ హైజీన్ దాని అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైతే హ్యాండ్ వాష్ చేయడం అనేది ఇప్పుడు పిల్లలకు నేర్పిస్తున్నాము, బట్ ఎంతమంది పెద్దవాళ్ళు అది ఫాలో చేస్తున్నారు అనేది మనం మనల్నే క్వశ్చన్ చేసుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ అంశం అన్నమాట. Because మనకు తెలిసినప్పటికీ బట్ క్యాషువల్ యాటిట్యూడ్లో చేయకుండా ఉంటాము, ఎక్కువ మంది ఉంటుంది. సో అది మనము కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. సింపుల్గా ఉండవచ్చు, బట్ ఈ సింపుల్ స్టెప్ ఒక హ్యాండ్ వాష్ చేయడం వలన ఎంతో వ్యాధులు రాకుండా మనము ప్రివెంట్ చేయవచ్చు. సో ఇది ఇక్కడ మీరందరూ కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు అంటే మీరు you are the agents of social change. అంటే సమాజంలో ఒక చేంజెస్ తీసుకురావాలంటే మీ వల్లనే అది నిశ్చయంగా సాధ్యమవుతుంది. ఇది పర్సనల్ హైజీన్ గురించి. అదేవిధంగా మన విలేజ్లో సో ఎక్కువ చోట్ల శానిటేషన్స్ ఇష్యూస్ ఉంటాయి. సో దాన్ని అధిగమించడంలో మీ యొక్క బాధ్యత. ఇప్పుడే ఇప్పుడు అక్కడ స్వచ్ఛ రథం చూసాము. ఇది ఒక కొత్త మార్పులు. ఎక్కడెక్కడ వేస్ట్, తడి తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా చేసి ఎక్కడైతే పొడి చెత్త ఉందో దాంటిని ముఖ్యంగా దాంట్లో చూస్తే ప్లాస్టిక్స్, దాంటిని చూసిన ప్లేసెస్లో పాడేయకుండా ఇప్పుడు అది ఇస్తే దానికి కొన్ని వస్తువులు కూడా ఇస్తున్నారు. ఇది కొత్త ఇన్నోవేటివ్ ఒక ఇది. బట్ దీంతో పాటు మీరు అందరూ కూడా ఎక్కడ కూడా ప్లాస్టిక్స్ని డిఫరెంట్ ప్లేసెస్లో పాడేయకుండా దాన్ని సెపరేట్గా సెగ్రిగేట్ చేసి ఉన్న డెసిగ్నేటెడ్ ప్లేసెస్లో మనం ఇస్తే ఎక్కువ మనము ఉన్న మన చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ని మనము శుభ్రంగా ఉంచుకున్న వాళ్ళు అవుతాము. సో అది మీరు అందరూ కూడా చేయాలి. ఇప్పుడే నేను డిపిఓ గారికి కూడా చెప్పి మన గుంటూరు జిల్లాలో కొన్ని విలేజెస్లో అంటే కనీసం మండలానికి ఒక విలేజ్ని తీసుకుని దాన్ని విసిబిలీ క్లీన్, ఎక్కడ చూస్తే శుభ్రంగానే కని
సహకారంతో దాన్ని మనం పూర్తి స్థాయిలో విజయవంతం అవుద్దని చెప్పి తెలియజేసుకుంటూ.
కలిసి పని చేస్తే ఏదైతే మనం అచీవ్ చేయాలని అనుకుంటున్నామో అది సాధ్యమవుతుంది. అటువంటి మీ మీరున్న ఈ విలేజ్ని అలా ఒక ఆదర్శంగా మార్చాలంటే మీరు ప్రతి ఒక్కరు కూడా, మీ ప్రతి ఒక్కరికి కూడా ఆ బాధ్యత ఉంది. సో ఆ క్రమంలో మీరు అందరూ కూడా పని చేయాలి. అదేవిధంగా ఏదైతే మీ పిల్లలు ఉన్నారో, ఇప్పుడు పిల్లలు అయితే అంత యాక్టివ్గా చెప్తున్నారు. కూడా ఎప్పుడు వస్తుందంటే ఇక్కడ మనకు డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ప్రతిరోజు క్లీన్ చేయడం అది ఒక అంశం. అది మాత్రమే, అలా చేయడం వలన మాత్రమే ఏ ఏ విలేజ్ అయినా ఏ ప్లేస్ అయినా శుభ్రంగా మారదు. ఎందుకంటే వారు క్లీన్ చేసి వెళ్ళిన తర్వాత కాసేపులోనే మీరు అటు ఇటు అక్కడ చెత్తలు పాడేస్తే మరి అది శుభ్రంగా కనిపించదు. Because ఇప్పుడు కొన్ని చోట్ల చూస్తున్నాము, అక్కడ డస్ట్బిన్ ఏదైనా ఉన్నప్పటికీ కూడా బయట పాడేస్తారు, ఆరు ఎక్కడ ఓపెన్ గ్రౌండ్ ఉందో అక్కడ పాడేస్తారు. సో అలా పాడేయకూడదు. అలాంటి ఎవరైనా చేస్తే పక్కన ఉన్న వారే వాచ్ డాగ్గా ఉండాలి, అంటే వారిని చూస్తూ ఉండాలి. వారు ఇలా చేస్తే వారికి చెప్పడం ఒక అంశం, ఇంకొకటి సంబంధిత అధికారులకు కంప్లైంట్ చేయడం. అలా ప్రజలు యాక్టివ్గా ఉంటే, మీరు ప్రోయాక్టివ్గా ఉంటే మనము విసిబిలీ క్లీన్ విలేజ్ని సాధించగలుగుతాము. అటువంటి ఒక ప్రాజెక్ట్ని మన గుంటూరు జిల్లాలో మనం చేయబోతున్నాము. ఈ మండలికైతే మనము ఈ లాల్పురం విలేజ్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో ఒక డిపార్ట్మెంట్ మాత్రమే, అంటే రూరల్ ఏరియాస్లో చూస్తే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, అర్బన్ ఏరియాలో మనకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అని ఒక డిపార్ట్మెంట్ సంబంధించినది మాత్రమే కాదు ఇది. ఎప్పుడు ప్రజలు అందరూ కూడా అదే విధంగా లోకల్.
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు స్వచ్ఛత కార్యక్రమాల కొరకు పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర.